అందరికీ తెలిసిన విషయం ఈ ఆస్తులు అనేటివి ఏదో గవర్నమెంట్ ఆసుపత్రులు ఆస్తులు కాదు జమీందారు పాతకాలంలో జమీందారులు ముస్లింల కొరకు వాళ్ళ విద్య కోసము వాళ్ళ నమాజ్ కోసం మసీదుల కోసము శ్మశాల కోసము వాళ్ళకు ఉపయోగపడే ఎటువంటి కార్యక్రమాలు ఆయన ముస్లింల కోసము దేవుని మార్గంలో ఇచ్చేసిన స్థలాలు ఆస్తులు అవి వాళ్ళు కావాలని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు తిరిగి రాని ఆ ఆస్తులు మనకు తెలుసు అది కేవలం ముస్లిం సమాజం కోసమే ఉపయోగించాలని అదేవిధంగా హిందువులకు దేవతా శాఖకు సంబంధించిన భూములు ఉన్నాయి అవి వాళ్ళ కోసమే ఉపయోగపడతాయి అలా అదేవిధంగా క్రిస్టియన్లకు ఇది మన భారతదేశము లౌకిక దేశము ఇక్కడ వాళ్ళు వారు వారి మతాలను అవలంబిస్తూ పారు పాటిస్తూ వాళ్ళ ఉన్న ఆస్తులు వాళ్ళకున్న ఫ్రీడమ్ వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా మన రాజ్యాంగం ఉంది అటువంటిప్పుడు మనకు తెలుసు సచార్ కమిటీ ప్రకారము ముస్లింలు చాలా వెనుకబడి ఉంటారు విద్యలో టూ పర్సెంట్ కూడా వాళ్ళు గ్రాడ్యుయేట్ కావట్లేదు అదేవిధంగా ఆర్థికంగా చూసినట్టయితే బడుగు బలహీన వర్గాల కన్నా ఎదుకబడి ఉంటారు ఈ వక్ఫాస్తులు సరిగా ఉపయోగించి ఎటువంటి ప్యాకేజీలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి లేకుండా ఈ వక్వాస్తులు ఖచ్చితంగా వాళ్ళ కొరకు ఏదైతే ఏ ఉద్దేశం అయితే వాళ్ళకి ఇవ్వబడ్డాయో ఆ విధంగా ఉపయోగిస్తే ఈ ముస్లిం సమాజము డెవలప్ అయ్యి వాళ్ళ డెవలప్మెంటు ప్రతి ప్రతి ఒక్క వర్గము డెవలప్ అయితే అది దేశ డెవలప్మెంటే సో ఆ విధంగా పాటుపడ అవకాశం ఉంది కాబట్టి అటువంటప్పుడు ఈ ఒక్ తెచ్చి ఇది ముస్లిం సమాజానికి ఉపయోగపడకుండా వాళ్ళ ఆస్తులు తీసుకొని ఏదో దేశంలో పెద్ద పెద్ద ఆస్తుపాస్తులు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్నారు ఐదారు మంది అదాని అమ్మాని ఇళ్ళను కట్టబెట్టడం అని చాలా దుర్మార్గం దానిని ఇండియా ప్రభుత్వమే ఆల్రెడీ వ్యతిరేకించింది మేము కూడా వ్యతిరేకిస్తున్నాము ఆ పిల్లు కోసం మేము ఎంత వరకైనా ఆందోళనను చేసానికి రెడీ ఉన్నాం రెండో విషయము మన లోకల్గా చూసినట్టయితే ఇది ఏదైతే ఈరోజు అనుకుంటున్నారు ఇది ముస్లింలకు సంబంధించిన విషయమని కొన్ని పార్టీలు కొన్ని కొందరు ప్రజలు అనుకుంటున్నారు ఈరోజు ముస్లింల ఆస్తి మీద పడిన రేపు క్రిస్టియన్ ఆస్తుల మీద పడతారు మన్నాడు దేవదాయ శాఖకు సంబంధించిన ఆస్తుల మీద పడతారు ఇది ఇది ఒక మతము ఒక వర్గానికి సంబంధించింది కాదు ఇది కేవలము ఆస్తు పాస్తులు లాక్కొని బడాబాబులకు అందించే విధంగా ఈ ఎన్డిఏ కూటమి పాటు పడుతుందని విషయము మనం అందరం తెలుసుకోవాలా ఇంతకు ముందుగా చూసినట్టయితే ఈ వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో మనం గమనించినాము ప్రతి బిల్లును ఆమోదించింది ప్రతి బిల్లును మైనార్టీ ఓట్లతో కెలిసి ప్రతి బిల్లును అక్కడ పార్లమెంట్లో ఆమోదించింది అదేవిధంగా కడపలో చూసినట్టయితే వీళ్ళు దర్గాలలో మరియు ఈ మసీదులలో కమిటీలలో కూడా దూరి వాళ్ళ మనుషులను వాళ్ళు దుర్మార్గంగా దౌర్జన్యంగా దౌర్జన్యంగా వాళ్ళు వాళ్ళ మనుషులను ఒక కమిటీని ఏర్పాటు చేసి అయితే అక్కడ కొత్త కమిటీని దుర్మార్గంగా ఏర్పాటు చేసిన పోయిన వైసీపీ గవర్నమెంట్ డమ్మీ కమిటీని తెచ్చి వాళ్ళే పవర్ఫుల్ అని చేసినారు అదేవిధంగా కిరా మజిద్ కమిటీని అదేవిధంగా వాళ్ళ మనుషులను వాళ్ళ పార్టీ నాయకులను బలవంతంగా ఆ కమిటీని చూసి పాత కమిటీని తీసేసి దౌ దౌర్జన్యాలు ఏర్పాటు చేసినారు దాన్ని మన కడప ప్రజలు గుర్తు చెప్పే విధంగా భాష భాషి పంపిస్తున్నారు ఇప్పుడు కూడా నేను విన్నా విన్నాను బస్ స్టాండ్లో ఉండే ఒక మసీదు కమిటీ విషయంలో కూడా ఇప్పుడుండే ప్రభుత్వము ఇన్వాల్వ్ అయిందని ఎంతవరకు నిజమో నాకు తెలియదు నేను ఒకటే సూచిస్తున్నాను ఈ ఈ ప్రభుత్వానికి కూడా మసీదు దర్గా చర్చ్ కానీ దేవాలయాలు కానీ ఇటువంటి ఆరాధన సంబంధించిన ఏ కమిటీల్లో కూడా ఈ గవర్నమెంట్ తలకూర్చడం మంచిది కాదు ఆ కమిటీలో ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే మోజను ఇమాం జీతం గురించి తలదూర్చినారని విన్నాను మాసపల్లి బస్ ఒక మసీద్ అటువంటిది ఏదైతే ఏదైనా అయితే అక్కడ ఉండే అక్కడికి వచ్చే భక్తులు అక్కడ నమాజ్కి వచ్చే వాళ్ళు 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 కూర్చొని పరిష్కరించుకుంటారు ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఎటువంటి ఆరాధనకు సంబంధించిన క్రిస్టియన్ చర్చికి కానీ దేవాలయాలకు కానీ మసీదులకు కానీ దరగాలు కానీ కమిటీలలో తల చూడ్చడం ఎంతవరకు తగదని నేను ఈ విషయంగా తెలుపుకుంటున్నాను ఈ సమూహాన్ని థ్యాంక్ యూ వెరీ మచ్